చేవెళ్లలో cm revanth reddy ప్రకటించినటువంటి గిరిజన సామాజిక వర్గానికి హామీ ఇచ్చినట్టుగా మున్సిపాలిటీ ఎన్నికల్లో మాకు మా వాటా ఎంతో మాకెంత అన్న నినాదంతో ఈ రోజున సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో గిరిజన సామాజిక వర్గానికి చెందినటువంటి గిరిజనులంతా కూడా ప్రెస్ మీట్ పెట్టారు. ఇదే క్రమంలో మనతో పాటు మాట్లాడడానికి ఓయూజేఏసీ గిరిజన నాయకులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, ఏంటి ప్రధానమైనటువంటి మీ సమస్య ఏంటి? ఏంటి మీ సీఎం రేవంత్ రెడ్డికి చెప్పాల్సినటువంటి డిమాండ్ ఏంటి?
అన్న, సీవంత్ cm revanth reddy గారు ప్రభుత్వంలో రాకముందు మూడు జెండా రంగు ఏంది మూడు రంగుల జెండా బట్టి ఏంది అది ఇంకో ముందే అన్న ముత్తమోలే వచ్చినాడు అనుకుంటా పాటలు పాడి ప్రజా సమస్యల పైన కావచ్చు, లేకపోతే అణగారిన బిడ్డల పైన కావచ్చు, లేకపోతే దళిత గిరిజన బహుజన గొంతుకల పక్షాన నేను ఉంటా అనుకుంటా చెప్పిన రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాకముందు గిరిజన బిడ్డలకు ఇచ్చిన హామీలన్నీ తొంగలదొక్కి ఇదే గిరిజన బిడ్డలు ఏకపక్షాన నన్ను గెలిపించిండ్రని చేవెళ్లలో కూడా తను ఇవాళ చెప్పిన తను ఇవాళ అధికారంలో వచ్చిన తర్వాత లంబాడి బిడ్డలపైన అనేక రకమైన దాడులు జరుగుతున్నాయి. ఆ రకమైన దాడుల్లో మొదటి గిఫ్ట్ ఏంటిదంటే వచ్చుడుతోనే మా లంబాడి బిడ్డలను అరెస్ట్ చేయించడం. లగచర్ల విషయంలో మహబూబ్ మహబూబ్ నగర్లో కొడంగల్ దగ్గరున్న ప్రాంత భూములను నాక్కునే ప్రయత్నం చేసిండు కంపెనీ. అంటే ఇంకెక్కడ లేవా అంటే మాకు ఇచ్చిన గిఫ్ట్ ఇది. మా బిడ్డలపైన మా ఆడల మా ఆడబిడ్డలపైన ఆ రోజు దాడులు జరిగినాయి, ఇళ్ళపై కొట్టిండ్రు. దాని తర్వాత సంగారెడ్డి జైళ్ళలో బేడీలేసి మరీ తీసుకొని పోయిండ్రు. మీ మీడియా ద్వారా నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే ఇవాళ మాకు గత ప్రభుత్వంలో ఆరు శాతం నుంచి పది శాతానికి ఆల్రెడీ రిజర్వేషన్ పెంచింది. ఆ గత ప్రభుత్వంలో ఆల్రెడీ పెరిగింది కూడా. ఆ ప్రకారంగానే మాకు నోటి నోటిఫికేషన్లలో విద్యా విద్యలో కావచ్చు, ఉద్యోగాలలో కావచ్చు, అన్ని హక్కులు ఉన్నాయి. కానీ ఇవాళ మున్సిపాలిటీలలో ఇవాళ ఆరు నుంచి పది శాతంకి పెరిగినప్పుడు మరి ఇవాళ దగ్గర దగ్గర నూట ఇరవై నాలుగు మున్సిపాలిటీ కార్పొరేషన్ ఉంటే దగ్గర దగ్గర మాకు రిజర్వేషన్ రావాల్సిన నూట ఇరవై మూడుకి ఎంత రావాలి? పన్నెండు శాతం రావాలి, అంటే పన్నెండు రావాలి. కానీ పది పది శాతం అంటే పన్నెండు రావాలి, కానీ ఇచ్చింది ఎంత? ఐదు. దగ్గర దగ్గర మూడు వేల వార్డ్స్ ఉన్నాయి. మూడు వేల వార్డులలో ఇచ్చింది ఎంత? నూట ఎనభై ఏడు. అంటే మాకు ఇక్కడ కూడా ఒక నూట ఇరవై దాకా లాసు. అంటే ప్రతి రంగాల్లో ఈయన ఉద్యోగాలలో కూడా మొన్న జీవో ట్వంటీ నైన్ పేరుతోని జీవో ట్వంటీ నైన్ పేరుతో కూడా ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలకు రావాల్సిన ఉద్యోగాలు ఏవైతున్నాయో జీవో ట్వంటీ నైన్ పేరుతో ఆ విధంగా గొంతు నొక్కిండు. అంటే ఇంకా నువ్వు కొత్తగా ఏం చేస్తున్నావు? గిరిజన బిడ్డలు నీకు ఓటేసినందుకు నువ్వు వాళ్ళను అరెస్టులు చేస్తున్నావు, వాళ్ళ గొంతు నొక్కుతున్నావు, వాళ్లకు రావాల్సిన వాటాను కూడా నువ్వు ఇవ్వట్లేదు. నువ్వు స్టేజీల పైన ఏమో గప్పాలు కొడతావు. ఎంత పెద్ద గప్పాలంటే ఓరి నాయనో నీ అమ్మ ఎట్లా అంటే ఆయనను తీసుకొచ్చి ఆయన లక్కీ స్టార్ లక్కీ సీఎం అంటారు రేవంత్ రెడ్డిని. ఆయన ఉద్యమాలకి వెళ్ళి వచ్చినాయనే అని అనుకున్నాం మేము కూడా. పాపం గత ప్రభుత్వంలో kcr గారు ఇతని పైన దాడి చేస్తే పాపం వాళ్ళ కూతురు పెళ్ళికి అని చెప్పి పాపం ఆయన పోలీస్ స్టేషన్ అయితే అరే పాపం ఇది అన్యాయం.
పెళ్ళప్పుడు
ఆ తెలంగాణ బిడ్డలు ఆలోచించు, విఘ్నులు మనం, ఎవరైనా మనం హక్కును చేర్చుకుంటాం. అలాంటి వాళ్ళను ఇవాళ గిరిజన బిడ్డలు నీకు ఏకపక్షాన ఓటేస్తే మా బిడ్డలపై నువ్వు దాడి చేసి రాజ్యాంగం నుంచి రావాల్సిన మా వాటా, మా హక్కును కూడా నువ్వు కాలరాస్తున్నావంటే నీకేం ద్రోహం చేసినాం రేవంత్ రెడ్డి గారు మేము?
అంటే సాధారణంగా రాష్ట్రంలో ఎక్కడైనా నలుమూలలైనా కూడా తండాల పేరు మీద ఉన్నటువంటి గిరిజనులందరూ ఉంటారు. అక్కడ ఓట్ బ్యాంక్ కూడా ఎక్కడైతే ఆ వ్యక్తికి వేస్తారో ఆ పార్టీ గెలుస్తుంది అనేది అంటారు. అంటే ఏరి కోరి మరి కాంగ్రెస్ పార్టీని గెలిపించారు కదా, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు మరి?
అంటే ఏరి కోరి అంటే అన్న, గత ప్రభుత్వం పదేళ్ళు అయింది. ఇతను పాపం ఇతని పైన జరుగుతున్న దాడులకు కానీ నిజంగా ఇతను ప్రజల పట్ల విధేయతగా నిబద్ధతగా ఉంటాడేమో అనుకున్నాం. ఎందుకంటే ప్రజలకు ఉన్నది ఏంటంటే నమ్మకమే, నమ్మకమే నడిపిస్తుంది. మాకు అనేక రకమైన హామీలను కూడా ఇచ్చిండు. కానీ వచ్చిన తర్వాత ఈ హామీలన్నీ తుంగలదొక్కిండు.
మీరు ఊహించింది జరుగుతుందా మరి?
లేదు కదా, రానున్న రోజుల్లో తన ఓటమి తన కల్లారా చూస్తాడు కదా. హైదరాబాద్ మినహా తనకు హైదరాబాద్ చుట్టూ సరౌండ్గా అరవై నాలుగు ఎమ్మెల్యేలు వచ్చినాయంటే గిరిజన బిడ్డలు ఏకపక్షాన ఓటేసిండ్రు తనకి. అది అతను మర్చిపోతున్నాడు, అది మర్చిపోతున్నాడు. ఇవాళ ఇక్కడ కూడా మైసిగండి మైసిగండి దగ్గర కూడా ఏంటిది ఇది ఫార్మాసిటీ పక్కన మొన్న ఫోర్త్ ఫోర్త్ సిటీ అనుకొని చెప్పి అక్కడ కూడా గిరిజన బిడ్డలై భూములు కూడా లాక్కుంటున్నాం. మేమంతా అబ్జర్వేషన్ చేస్తున్నాం, మేమంతా అబ్జర్వేషన్. ఓ ఇల్లు అలకగానే పండగ కాదు కదా అన్న, ఇల్లు అలకగానే పండగ కాదు. నేను ఏమంటున్నా అంటే నువ్వు అధికారంలో రాకముందు ఒక మాట మాట్లాడి అధికారంలో వచ్చిన తర్వాత ఈ మాటలు బుకాయించే మాటలు ఇప్పటికైనా బంద్ చేసుకోవాలని గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి వర్యులకు మేము తెలియజేసుకుంటాం.
అంటే
మేము ఎవరి ఇంటికెళ్ళి వాటాలు అడగట్లేదు, నీ ఆస్తులు అడగట్లేదు, నీ కొడంగల్లో నీ బిల్డింగ్లకు వెళ్ళి అన్న ఒక రెండు పోర్షన్లు ఏమని అయితే మేము అడగట్లేదు అన్న. మేము కష్టపడుతున్నాం, మేము కష్టజీవులం. రాజ్యాంగం కల్పించిన మా హక్కు ఏదైతే ఉందో దాన్ని మీరు ఇవ్వాల్సిందే, అది ఇవ్వాల్సిందే. మీరు ఇవ్వకుండా చేస్తే మీరు భారీ మూల్యం చెల్లించుకుంటారు రానున్న ఎన్నికల్లో.
ప్రజాపాలన పేరు మీద ప్రతి సామాన్యునికి కూడా అందుబాటులో ఉండే విధంగా ప్రతి సమస్య, ఏ సమస్య అయినా అది వ్యక్తిగత సమస్య కావచ్చు, సంస్థ పట్ల సమస్య కావచ్చు, సంఘం పట్ల సామాజిక వర్గానికి సంబంధించిన సమస్య కావచ్చు, ప్రతిదీ కూడా చెప్పుకోవచ్చు. మంత్రులందరూ మీకు అందుబాటులో ఉంటారని అన్నారు. మీరు ఎప్పుడు కూడా కలిసే ప్రయత్నం చేయలేదా? మీకున్నటువంటి ఈ సమస్య, మీ వాటా మీకెంతో అనే దాని మీద వాళ్ళతో చెప్పే ప్రయత్నం చేయలేదా?
అంటే వచ్చుడితోనే రెండు ప్రగతి గోడలను ఒకసారి రెండు ఏంది ఆ కంచెలను తీసిండు, తీసుడుతోనే ఒక బ్రహ్మాండమైన ఒక డ్రామా క్రియేట్ చేసిండు. దాని తర్వాత ఏంటిది మన ప్రతి సోమవారము ఏంది దాని స్లిప్పులు తీసుకుంటారు కదన్న, సారీ క్షమించాలి, ప్రజల దగ్గర ఏం బాధలు ఉన్నా కానీ మాకు చెప్పచ్చు అనుకుంటా, ఫిర్యాదులు చేయొచ్చు అనుకున్నా.
ఫిర్యాదు.
ఇవాళ ఎన్ని ఫిర్యాదులకు నువ్వు ఎన్ని చేసినావు? ఇవాళ నీ దగ్గర ప్రజలు నిన్ను కలిసే ప్లేస్ ఎక్కడ ఉంది? ఇవాళ నువ్వు ప్రజలకు ఎక్కడ మంచి పనులు చేస్తున్నావు? ఒకవేళ నిజంగానే నువ్వు మంచి చేస్తుంటే ఈ ఉద్యమాలు ఎందుకుంటాయి? విద్యార్థుల ఉద్యమాలు ఎందుకు చేస్తుండ్రు? ప్రజా ఉద్యమాలు ఎందుకు జరుగుతున్నాయి? హైడ్రా పేరుతో కొంత కొన్ని కొంత దగ్గర మంచి చేస్తారు. హైడ్రా పేరుతోని పేదల ఇళ్ల పైన బుల్డోజర్లు పోతాయి, పేదల ఇళ్ల పైన బుల్డోజర్లు పోతాయి. మరి పెద్దోళ్ళ ఇళ్ల పైన బుల్డోజర్లు పోవా? మరి ఇలా ఎంతమంది చెరువు కట్టలను ఆక్రమించుకొని ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టిండ్రు, ఎంత పెద్ద పెద్ద బంగ్లాలు కట్టిండ్రు? డెఫినెట్గా ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. ఇదంతా ఏంటంటే భారీ మూల్యం చెల్లించుకునే విధంగానే ఉంటుంది. డెఫినెట్గా ఇది అందరం అబ్జర్వేషన్ చేస్తున్నాం. కాబట్టి నా జాతి బిడ్డలు కానీ ఎవరైనా భాయ్ బియా సేన్ రామ్ రామ్ మత మరి సంపత్ నాయక్ చు తమ్ కుని కాయరతో అప్పుడే జరగిరి జోక నా అన్యాయం రుంప్ర తమ్ సే ఏ రుంప్ర ముఖ్యంగా అప్నే రుంప్ర ప్రతి విద్యమ కానీ ఉద్యోగుల కానీ నైతే ఉద్యోగస్తులే ప్రసదా ఆజ్ దాడులు జరగరేచ తమ ప్రభుత్వమైన ఓటు గాలేరు చేయకని తమ తమని కాయం చిత్తశుద్ధి రతో అపన్ సేవలాల్ వారసులు చా అప్పుడు అన్యాయం జరిగిరచ. కాబట్టి డెఫినెట్గా మీకేమాత్రం చిత్తశుద్ధి ఉన్నా రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేయద్దు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుంటుందని అనుకుంటున్నాను.
అంటే గిరిజన సామాజిక వర్గంలో మీ వంతు పాత్రగా సంపత్ నాయక్ అనే మీరు కృషి చేస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఇప్పటికి కూడా ప్రభుత్వం మీ మాటలు మొర ఆలకించకుండా మొండికేస్తే ఎలాంటి కార్యాచరణ రూపొందిస్తారు భవిష్యత్తులో?
డెఫినెట్లీ అన్న, ఆల్రెడీ ప్రభుత్వాలు మాట విననప్పుడు మనకు కోర్టులు, రాజ్యాంగం ఒక హక్కు ఏదైతే ఉందో కోర్ట్స్ ఉన్నాయి. కోర్ట్స్ని కూడా మేము అప్రోచ్ కాబోతున్నాం. రేపు ఎస్సీ ఎస్టీ కమిషన్ని కూడా మేము అప్రోచ్ కాబోతున్నాం. మాకు రావాల్సిన వాటాకి ఏదైతుందో గౌరవనీయులు హుసేన్ గారిని కూడా మేము కలిసి మాకు జరుగుతున్న అన్యాయానికి, ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్రంలో ఉన్న గిరిజన బిడ్డలకు జరుగుతున్న అన్యాయం పైన కూడా మేము మాట్లాడబోతున్నాం. కోర్టులను కూడా ఆశ్రయిస్తాము.
అంటే ప్రధానంగా ఇప్పుడు సమయం మించిపోయింది అని అనుకోవచ్చు. ఎందుకంటే మున్సిపల్ ఎన్నికలు కూడా నోటిఫికేషన్ ఈ రోజు రేపో వెలువడుతుందని కూడా వస్తుంటారు. ఇప్పుడు సమయభావం ఉందంటారా?
డెఫినెట్గా మేము రాజ్యాంగం పట్ల మాకు పూర్తి విశ్వాసం ఉంది, కోర్టుల పట్ల మాకు పూర్తి విశ్వాసం ఉంది. కోర్టు ద్వారా తెలుసుకుంటాం ఒకవేళ వీళ్ళు మంచి చేయకపోతే.